మామూలుగా థిన్ బెల్ట్ ఉండి బక్కగా ఉన్న వాళ్ళైతే కంప్లీట్ హోల్ ఎగ్ తీసుకోవచ్చు మార్నింగ్ అండ్ ఈవినింగ్. ఆమ్లెట్లు అలా కాకుండా బాయిల్డ్ ఎగ్ తీసుకుంటే దాని బెనిఫిట్స్ ఇంకా ఎక్కువగా ఉంటాయి, మనకి అబ్జార్ప్షన్ బాగుండి ప్రోటీన్ బెనిఫిట్స్ ఎక్కువగా ఉంటాయి. అందువల్ల మార్నింగ్ ఈవినింగ్ బాయిల్డ్ ఎగ్ ఖచ్చితంగా తీసుకోవాలి. మార్నింగ్ ఈవినింగ్ ఖచ్చితంగా 1 గ్లాస్ మిల్క్ తీసుకోవాలి. దాంతోపాటు ఖచ్చితంగా 2-3 రకాల ఫ్రూట్స్ ఉండాలి డైట్లో. అంటే యాపిల్, ఆరెంజ్, పొమోగ్రనైట్ ఇలా ఒక రకం ఒక రోజు, ఇంకా 2-3 రకాలు రెండో రోజు, అలా ఫ్రూట్స్ ఖచ్చితంగా 2-3 రకాల ఫ్రూట్స్ ప్రతిరోజు డైట్లో ఉండాల్సిందే. దాంతోపాటు డ్రై ఫ్రూట్స్, ఆల్మండ్స్ కానీ, వాల్నట్స్ కానీ, పిస్తా కానీ, కాజు కానీ, ఇవన్నీ ఆల్మండ్స్ నానబెట్టుకొని కొంచెం డ్రై ఫ్రూట్స్ కొంచెం నానబెట్టుకొని తీసుకుంటే అబ్జార్ప్షన్ ఈజీగా ఉంటుంది. దాంట్లో ఉండే టానిన్స్ అవి తగ్గిపోయి మనకి ఈజీగా అబ్జార్ప్షన్ ఉంటుంది. కాబట్టి డ్రై ఫ్రూట్స్ నైట్ నానబెట్టి పొద్దంతా డ్రై ఫ్రూట్స్ తీసుకోవాలి. ఖచ్చితంగా dry fruits, fruits, milk, egg ఇవి ప్రతి ప్రెగ్నెంట్ లేడీ ప్రతిరోజు కనుక తీసుకుంటే 100% గ్యారంటీగా మీకు మంచి హెల్తీ బేబీ ఖచ్చితంగా పుడుతుంది.